గుడుంబా తయారీదారులపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేసినట్లు ఎక్సైజ్ అధికారులు తెలిపారు. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ భూపాలపల్లి లింగాచారి మరియు assistant excise superintendent enforcement Warangal Srinivasa Reddy ఆధ్వర్యంలో మంగళవారం మహాముత్తారం మండలంలోని ప్రేమ్నగర్, పెగడపల్లి, బోర్లగూడెం, యామన్పల్లి గ్రామాల్లో నాటు సారాయి స్థావరాలపై దాడులు నిర్వహించి పద్దెనిమిది వందల లీటర్ల చక్కెర పానకంను ధ్వంసం చేసి ఇరవై లీటర్ల నాటు సారాయిని మరియు నూట యాభై కిలోల చక్కెరను స్వాధీనం చేసుకుని ఎనిమిది కేసులు నమోదు చేసినట్లు, ఐదుగురు నాటు సారాయి నిర్వాహకులను అరెస్ట్ చేసినట్లు అధికారులు వెల్లడించారు. గ్రామాల్లో నాటు సారాయి తయారు చేసి అమ్మినా, రవాణా చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వరంగల్ ఎన్ఫోర్స్మెంట్ ఇన్స్పెక్టర్ నాగేశ్వరరావు, రాజసమ్మయ్య, inspector Bhupalpally D T F, Warangal enforcement sub inspector Rajitha, Kataram sub inspector Kishtaiah, head constable Ramachandar, Srikanth, constable G Venkanna, Koteshwar, Sunil తదితరులు పాల్గొన్నారు.